రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూర్లో నకిలీ ఎరువులు విక్రయించారంటూ శ్రీ లక్ష్మీ ఎరువుల దుకాణం ముందు రైతులు ధర్నాకు దిగారు. నకిలీ ఎరువులతో తీవ్రంగా నష్టపోయామని పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ షాపు యజమానితో వాగ్వాదానికి దిగారు. యజమాని ఒక్కో రైతుకు కేవలం రూ. 800 ఇచ్చి సరిపెట్టడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యంపై మండిపడగా ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని ఏవో హామీ ఇచ్చారు.
ఆడమొగ నాటేస్తున్నారు. ఓకే, ఆ నాటేసిన పైసలు కూడా ఆడమొగ నాటేసుకున్నటువంటి పైసలు, నాటేసిన పైసలు మేమే భరించుకుంటాం. మాకు 40,000 అయ్యి ఇప్పటి నుంచి ఏమేం పనులు చేయాలో మొత్తం మేమే చేస్తాం. 30,000 పడుతుంది ఎకరం, 30,000 కోసుకో. ఎండిపోయింది ఎంత ఉందో అంతా ఇగో పద్మరెడ్డి బాబు ముందు చెప్తున్నా, ఆ ఎండిపోయింది విడిచిపెట్టి మంచిది కోసుకో, తీసుకపో. ఏం చేయమంటావు చెప్పు.
లేపుకోను, వరి లేపుకో ఇక అందరినీ.
నువ్వు ఏది ఇస్తే అది చల్లుతాం, ఏది ఇస్తే అది చల్లుతాం, ఏది ఇస్తే అది చల్లుతాం మేము. ఇప్పుడు నువ్వు ఎక్కడ మాట్లాడమంటే అక్కడ మాట్లాడతాం.
దాన్ని అట్టుగా లేపుకో, మనసు అలాగే అట్టుగా లేపుకో, స్ప్రే వస్తుంది అనుకో.
నష్టం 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 ఎంత నష్టపోతున్నావు?
అట్లా లేకపోతే అవును, సేటు మీ దగ్గర మేము తీసుకుపోయి బిల్డింగ్ కడతామా?
ఊరు పని అదొక మాట పొద్దు మనుషులు మేము ఆడతామా? ఊరుకో రోజు పని.
ఈ ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది మనకి బేసల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం యూరియా కలిపి చల్లుకుంటే బాగుండేది. కాకపోతే దీనికి సంబంధించిన సోర్స్ సర్టిఫికేట్స్ అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మాత్రం మనం శాంపిల్ తీసి పంపిద్దాం.